మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన వార్ 2 సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 70% రికవరీ అయితే అయిపోయింది. వినాయక చవితి ఫెస్టివల్ కి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి ఒక విధంగా చెప్పాలి అంటే డీసెంట్ నెంబర్సే వచ్చాయని చెప్పాలి. ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ రెస్పాన్స్ ని తెచ్చుకున్న ఈ సినిమాకి పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఉన్న క్రేజ్ వల్ల డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక విధంగా మంచి నెంబర్సే వచ్చాయని చెప్పాలి. మన యంగ్ టైగర్ NTR ఫ్యాన్స్ టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని కూడా షాక్ అయ్యేలా చేశారు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 64, కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర 8.52, తమిళ ఇంకా కేరళలో 3.28, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 90, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 35.86, ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 178 కోట్ల షేర్ తో పాటు సినీ వర్గాల అంచనా ప్రకారం 355 కోట్ల గ్రాస్ ని సాధించింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో 120 కోట్లకు పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా కూలీ. సూపర్ స్టార్ Rajinikanth ఇంకా కింగ్ నాగార్జున కాంబినేషన్ లో వచ్చిన కూలీ సినిమా బాక్సాఫీస్ దగ్గర ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 87% రికవరీని సొంతం చేసుకుంది. ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో మన కింగ్ నాగార్జునకి ఉన్న క్రేజ్ వల్ల కూలీ సినిమా సూపర్ హిట్ అయింది. కానీ వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటాల్సి ఉంది. అంతేకాకుండా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కూడా మంచి నెంబర్స్ ని సాధించి ఈ సినిమా సూపర్ హిట్ అయింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కూలీ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు 146, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 69, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 45, కేరళ బాక్సాఫీస్ దగ్గర 24.96, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 48.28, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 178 కోట్ల కలెక్షన్ సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 258 కోట్ల షేర్ తో పాటు 530 కోట్లకు పైగా గ్రాస్ ని సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కూలీ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకా 45 కోట్లకు పైగా షేర్ ని సాధించాలి. నెగిటివ్ టాక్ తో ఈ రేంజ్ కలెక్షన్ అంటే మామూలు విషయం కాదు. కూలీ ఇంకా వార్ 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.